హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి వంకాయ పొటాటో కర్రీ. ఇలా చేస్తే మెతుకు కూడా మిగల్చకుండా తినేస్తారు. చేయి విధానం చూస్తూ ఉండండి. ముందుగాల ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని కొద్దిలంత సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఒక పావు కిలో తెల్ల నూనె వంకాయ అంటాం కదా, తెల్ల వంకాయని తీసుకొని ఇక్కడ నేను చూపెట్టిన విధంగా కట్ చేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలన్నింటినీ ఉప్పు నీళ్ళలో వేసుకొని పెట్టుకుంటే మనకు వంకాయ అనేది చేదైతే రాదు. ఓకేనా? వంకాయలు కట్ చేసుకున్నాక ఫీలప్ చేసుకున్న పొటాటోని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాదు, పెద్దగా కాదండి. ఇలా పొటాటో కూడా కట్ చేసుకున్నాను.
ఆడుకుంటుంది. చేసుకున్నా.
అలాగే నాలుగు పచ్చిమిరపకాయలను కట్ చేసుకోవాలి.
సుబ్బు మట్టి తొక్కొద్దు, లైట్స్ పోతాయి కడిగితే నీళ్ళల్లో నానితే.
ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను కూడా ఇక్కడ చూపెడుతున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు రెండు మీడియం సైజు టమోటాలని వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ పొటాటో వంకాయ కూరని ఎలా చేయాలో చూసి పెడతాను. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. ఒక గిన్నె పెట్టుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అయితే ఇక్కడ వేసాను. మీ దగ్గర మినపప్పును వేసుకోవచ్చు. వీటిని మంచిగా వేయించుకున్నాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను ఎప్పుడైనా ఏ కర్రీస్లోకైనా పచ్చిమిర్చి అయితే ముందుగా అలా వేయనండి. ఉల్లిగడ్డ వేసినాకనే పచ్చిమిర్చి వేస్తాను. ఎందుకంటే ఇవి పచ్చిమిర్చి బాగా వేగి ఇక నూనె అనేది మీదకి చిల్లుతూ ఉంటుంది. అలా కాకుండా ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు ఒకేసారి వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక హాఫ్ టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
అందుకనే నాలుగైదు ఉండదు, ఒక్కటే లుక్కు పోయింది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినాక కట్ చేసి పెట్టుకున్న పొటాటో ముక్కల్ని వేసుకోవాలండి. పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు వెయిట్ చేసినాక కట్ చేసి పెట్టుకున్న వంకాయలండి ఉప్పు నీళ్ళలో తీసి అయితే వేస్తున్నాను. ఇలా చేస్తే మనకు ఇలా చేస్తే మనకు చేదైతే అస్సలు రాదండి. ఓకేనా? ఇలా వంకాయ పొటాటోని వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో రెండు మూడు నిమిషాలకు ఒకసారి మూత తీస్తూ కలుపుకోవాలండి. మనకు వంకాయ పొటాటో అనేది మంచి నూనెలో బాగా వేగుతుందండి. ఇలా వేగినాక కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. టమాటా మంచిగా పొరలు పొరలు ఉడికినాక ఇందులోకి రుచికి సరిపడా కారపొడి అయితే వేసుకోవాలి. టమాటా మంచిగా ఉడకాలండి. ఉడికితేనే మనకు ఈ వంకాయ పొటాటో కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా కారపొడి వేసుకోవాలండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వాడాం కదండి, చూసుకొని అయితే కారాన్ని వేసుకోవాలి. కారం వేసుకున్నాక వెంబటే వాటర్ పోయకుండా ఒక నిమిషం పాటు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. కలుపు ఇలా కలుపుకున్నాక ముక్క మునిగే వరకు నీళ్ళు పోసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే ఎంతో రుచికరమైన వంకాయ పొటాటో కర్రీ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. లాస్ట్లోకి.